నేను కాదు రక్షకత్వం, నాకు నేను కాదు రక్షకుణ్ణి. కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కాని మరణమయ్యడి వ్యాధి మన్పలేరు. ఈ ఊపిరి ఆగిపోవాలని ఈశ్వరుడు నిర్ణయం చేశాడనుకోండి, ఎవరు ఊపిరి తీయించగలరు? అదే ఈశ్వరుడు వాడు బ్రతకాలని నిర్ణయం చేశాడనుకోండి, మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొక వేళ బ్రతుకవచ్చు. నేను ఇవాళ పేపర్లో చదివి ఆశ్చర్యపోయాను. రైలు పట్టాల కింద పడిపోయినటువంటి వ్యక్తి మీద రైలు చక్రాలు ఎక్కి వాడు స్పృహ తప్పిపోయి మళ్ళీ లేచి కూర్చుని తెలివి వచ్చి తాను ఎందుకు పడిపోయాడో చెప్పి లేచి వెళ్ళిపోయాడు. అనుకుంటారా ఎవరైనా అలా బతుకుతాడని? రైలు పట్టాల మీద నిలువుగా పడిపోతే ఎక్కేసిన చక్రాల దగ్గర నుంచి ఇవాళ అందులో చిత్రపటం వేస్తే చూసి నేను ముక్కున వేలేసుకుని అనుకున్నాను. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుటన్ అంటారు పోతన గారు. రక్షణ అన్న మూడు అక్షరాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఒక్క పరమేశ్వర.